Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ pressure cookerలో చేసిన egg biryani ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈజీగా, సింపుల్ అండ్ టేస్టీగా pressure cookerలో egg biryaniని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Egg biryani prepare చేయడానికి బాస్మతి రైస్ తీసుకుందాము. బాస్మతి రైస్ అవైలబుల్గా లేదనుకోండి, నార్మల్ రైస్ తీసుకొని కూడా బిర్యానీ ప్రిపేర్ చేయవచ్చు. ఇక్కడ egg biryaniని ప్రిపేర్ చేయడానికి 2 కప్స్ దాకా బాస్మతి రైస్ అయితే తీసుకున్నాము. రైస్ వాష్ చేసిన తర్వాత ఇందులోకి మళ్ళీ వాటర్ పోసి 15 to 20 minutes పాటు నానబెట్టి ఉంచాలి. నార్మల్ రైస్ అయితే ఒక 30 మినిట్స్ నానబెట్టి ఉంచాలి. ఈ ప్రాసెస్లో ఎగ్స్ని బాయిల్ చేద్దాము. ఎగ్స్ అన్ని బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ అన్నిటిని తీసుకొని పీల్ అవుట్ చేయాలి. పీల్ అవుట్ చేసి ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ అన్ని ఘాట్లు పెట్టి కంప్లీట్ అయిన తర్వాత ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఘాట్లు పెట్టిన ఎగ్స్ అన్నిటిని వేసుకోవాలి. అందులో సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ బాగా మిక్స్ అయ్యేలా ఎగ్స్లో మొత్తం మిక్స్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత వీటిని మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ లేదా వేరే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా పొడుగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఆనియన్స్ని మొత్తం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మొత్తం అన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. రైస్ బాయిల్ చేయడానికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇక్కడ చూపిస్తున్నా కదా వీటన్నిటిని వేయాలి. బిర్యానీ ఆకు, జీలకర్ర, లవంగం, చెక్క, ఇలాచి వీటన్నిటిని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటాను వేసుకోవాలి. టమోటా వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. టమోటా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి 2 టేబుల్ స్పూన్ పెరుగు వేయాలి. పెరుగు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
వీటిని వేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ వేయాలి. బాస్మతి రైస్ 2 కప్స్ తీసుకున్నాము. 2 కప్స్ రైస్కి 3.5 కప్స్ వాటర్ తీసుకోవాలి.
నార్మల్ రైస్ అయితే 2 కప్స్కి 4 కప్స్ వాటర్ తీసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత ప్లేట్ కవర్ చేసి ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ ఉంచి బాయిల్ చేయాలి. 2 మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేస్తే చూడండి, ఇలా పొరలు పొరలుగా అయితే బాయిల్డ్ అవుతున్నాయి వాటర్ మొత్తం. ఇలా బాయిల్డ్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్ని, మొత్తం వాటర్ని డ్రైన్ చేసేసి ఇప్పుడు ఇవి ఇందులో వేసుకోవాలి. రైస్ మొత్తం బాగా మిక్స్ చేసేసి ఇందులోకి ఫ్రైడ్ బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవాలి. కుక్కర్ ప్లేట్ కవర్ చేసి 1 ఆర్ 2 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేయాలి. ఆల్మోస్ట్ 1 విజిల్కే రైస్ బాయిల్డ్ అయిపోతుంది. విజిల్ పోయిన తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే మనకైతే egg biryani రెడీ అయిపోయిందండి. చూసారుగా, చాలా సింపుల్గా కుక్కర్లో అయితే egg biryani ప్రిపేర్ చేయవచ్చు. మసాలాలు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనమైతే ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి ఉంచాం కదా, అవి వేయాలి. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే. మీ అందరు కూడా egg biryani ఇలా సింపుల్గా మంచి టేస్టీగా pressure cookerలో ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు అందరికీ egg biryani నచ్చిందా అని నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.